ఇలాగ ఏది చూసుకున్నా వర్షం కొలత ప్రకారం దించుతున్నా అంటున్నాడు. ఎక్కువ వర్షం కురిసిందనుకో మొత్తం అంతా ఎక్కడ చూసినా బురద బురద బుడుగు బుడుగుమయం అవుతుంది, పంటలు కూడా పండవు. తక్కువ వర్షపాతం ఉందనుకో ఎడారి అయిపోతుంది. ఎంత కావాలో అంత కొలత ప్రకారం ఈ కావలసిన వనరులు ఏర్పాటు చేసిన వాడు జ్ఞానవంతుడు. అదొకటే కాదు, ఇంకా ఇంకా చాలా ఉన్నాయి. భూమి లోపల నీళ్ళని పొరలుగా చేసి నీళ్ళని నిల్వ ఉంచాడు. మనం మోటార్ వేసుకుంటే బకెట్తో తోడుకుంటే తాడు కట్టుకొని నీళ్లు అందటానికి భూమి పొరల్లో నీటిని నిలిపి ఉంచాడు. అదొకటే కాదు, ఇంకా చాలా ఉన్నాయి. మనిషికి కావాల్సినటువంటి ఇనుము భూమిలో పెట్టాడు, రాగి భూమిలో పెట్టాడు, అల్యూమినియం భూమిలో పెట్టాడు, పెట్రోల్ భూమిలో పెట్టాడు, డీజిల్ భూమిలో పెట్టాడు. అవన్నీ తీసుకొని వాడుకుంటున్నాం. అవన్నీ ఏమి లేకపోయినా మనిషి జీవితం అంత ఆధునికంగా ఉండదు, అంత ఆధునికంగా ఉండదు. ఇది జ్ఞానవంతుడు అంటారు. జ్ఞానవంతుడు, శక్తివంతుడు. మరి వివేకవంతుడు అంటే ఏంటంటే, వివేకం అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్కి మన మనిషికి కళ్ళు ఎక్కడ ఉండాలి? ఇవ్వటం ఒక ఎత్తు, కళ్ళు చూసేదానికి కళ్ళు ఇచ్చాడు. కళ్ళు ఎక్కడ ఉండాలి అంటే మనిషికి బండికి హ్యాండిల్ ఎలాగో, ట్రాక్టర్కి స్టీరింగ్ ఎలాగో, బస్సుకి స్టీరింగ్ ఎలాగో, మనిషికి కళ్ళు అలాగా. ఎప్పుడైనా ఎటన్నా వెళ్ళాలంటే అటు చూసిన తర్వాత అడిగేస్తాడు, అటు గొయ్యి ఉందా నుయ్యి ఉందా చూసిన తర్వాత అడిగేస్తాడు. ఈ కళ్ళు పై భాగంలో, అన్ని పార్ట్ల కంటే పై భాగంలో ఉంటేనే మనిషికి ఎక్కువ ఉపయోగం. అర్థమవుతుందా? పై భాగంలో సెట్ చేసిన వాడు భగవంతుడు, దైవం. ఆయన అరబీలో చెప్తే అల్లా అంటారు, సంస్కృతంలో చెప్తే బ్రహ్మ అంటారు, హెబ్రీలో చెప్తే యెహోవా అంటారు, అచ్చమైన తెలుగులో చెప్తే భగవంతుడు అంటారు. ఆయన్నే తెలుసుకోవాలి మనం, ఆయన్నే ఆరాధించాలి మనం, ఆయనకి దాసులుగా ఉండాలి. ఆయనే ఈ భూలోక జీవితం, మానవ జీవితం పరీక్షగా పెట్టాడు మనకి. అలాగే కళ్ళు ఎత్తు భాగంలో పెట్టడం వివేకం అయితే, ఇంకా వివేకం ఏంటంటే, చిన్నప్పుడు నడుస్తూ ఉంటాం, అంబాడుతూ ఉంటాం, కింద పడతాం, నడుస్తూ ఉంటాం, కింద పడతాం. ఇక్కడ దెబ్బ తగులుతుంది, ఇక్కడ దెబ్బ తగులుతుంది, కంటి పై భాగంలో ఎదురు బొక్క దగ్గర తగులుతుంది, గట్టి బొక్క ఎముకుందా ఎముక దగ్గర తగులుతుంది. తల్లి గబగబా వచ్చి ఎత్తుకొని దెబ్బ తగిలి నెత్తురు కారుతుంటే, వామ్మో నా కొడుకు కొద్దిగా అయితే కళ్ళు పోయాయి, నా కొడుకు కొద్దిగా అయితే కళ్ళు పోయాయి అని అంటుంది. పోవు, పోకుండా కన్నుని గుంట భాగం చేసి పైన ఒక గట్టి ఎముక, కింద ఒక గట్టి ఎముక, రెండు ఎముకల మధ్య ఒక గూడుగా చేసి ఆ గూట్లో కళ్ళు పెట్టినవాడు. ఎందుకంటే పంచేంద్రియ నయనం ప్రధానం అంటారు. ఆ గూట్లో గుడ్లు అంటే కనుగుడ్లు పెట్టినవాడు మహావివేకవంతుడు.
ఈ విషయం ఎన్నిసార్లు వింటే అర్థమవుతుంది, ఎంత ఆలోచించితే అర్థమవుతుంది. దేవుడు ఎవరో అర్థం కావాలంటే మీ దేవుడు వేరు మా దేవుడు వేరు అని కొట్లాట్లు కాదు, విద్వేషాలు కాదు, మతాలు కాదు, వర్గాలు కాదు. ఇవన్నీ జాతులుగా తెగలుగా విభజించాడు. మతం అనేది కాదు, ధర్మం అనేది ఉంది. ధర్మో రక్షతి రక్షిత. నిన్ను పుట్టించిన దైవాన్ని నువ్వు గ్రంథాల ద్వారా తెలుసుకొని ఆ దైవాన్ని నువ్వు ఆరాధించినప్పుడు నువ్వు ధర్మాన్ని నిలబెట్టినట్టు. ఇతరులకు ఎవ్వరికీ ద్రోహం చేయకుండా నువ్వు మంచిగా మంచి మనసుతోని మనసేవాచ కర్మన నువ్వు జీవితం గడుపుతుంటే నువ్వు ధర్మాన్ని నిలబెట్టినట్టు, దైవధర్మాన్ని నిలబెట్టినట్టు. లేకుంటే ధర్మాన్ని నువ్వు నిలబెట్టినట్టు. నువ్వు ధర్మాన్ని నిలబెట్టకపోతే నిన్ను కూడా ధర్మం నిలబెట్టదు. నువ్వు నష్టపోతావు, నువ్వు చెడిపోతావు, నువ్వు అనారోగ్యం పాలైపోతావు, నీ జీవితం నష్టదాయకంలోకి వెళ్ళిపోతుంది. కాబట్టి ఇలాంటి మహోన్నతుడు ఎవరయ్యా? ఇవన్నీ అనుభవిస్తున్నాం కదా, ఈ కళ్ళు చూస్తున్నాం కదా. కళ్ళు ఇచ్చిన వాడిని కాకుండా కళ్ళు ఇవ్వని వాడిని కూడా నువ్వు దేవుడు అంటున్నావు అంటే సొమ్ము ఒకటిది సోకు ఒకటిది. ఇచ్చిన వాడిని కాకుండా ఏరేవాడిని దేవుడని నువ్వు గౌరవిస్తూ ఏరేవాడిని ఇచ్చిన వాడి ప్లేస్ ఏరేవాడికి ఇవ్వటం మహాపాపం అంటున్నాడు అన్ని గ్రంథాల్లో దైవం. రెండు చేతులు ఇచ్చాడు. వివేకం అంటే నీ చేతులు ఎంత పొడుగు ఉండాలి? ఎక్కువ ఉంటే నీకు ఇబ్బంది అవుతుంది, తక్కువ ఉంటే నీకు సరిపోదు పని చేసుకోవటానికి. ఎంత పొడుగు కరెక్ట్ కావాలో అంత పొడుగు చేతులు ఇచ్చినవాడు చేతికి 5 ఏళ్ళు ఉండాలి. బొట్టనేళ్ళు లేదనుకో అన్నం కలుపుతావా? బొట్టనేళ్ళు లేదు. వివేకం అంటే ఇది. బొట్టనేలు కూడా ఉండాలి అన్నం కలపాలన్నా, ముద్ద తినాలన్నా, లేపి ముద్ద నోటికాడ తినాలన్నా. మళ్ళీ ఇంకా చాలా ఉన్నాయి చెప్పుకుంటూ పోతే. వివేకం అంటే పుట్టగానే పళ్ళతో ఎవరైనా పుడతారా? పుట్టరు. పుట్టిన తర్వాత పాలే తాగుతాం, ఘనపదార్థం తినం, అది అరగదు. 6 నెలల తర్వాత ఘనపదార్థం అన్నం తింటాం మొదలు పెడతాం. 6 నెలలు అంటే 6 నెలలకి ఒక 20 రోజుల ముందు నుంచి పళ్ళు రావటం మొదలు పెడతాయి. సంవత్సరానికి గట్టి పదార్థాలు తినటం మొదలు పెడతాం, సంవత్సరానికి పళ్ళు వస్తాయి. ఎవరిస్తున్నారా సమయానికి? ఆ తర్వాత పెరిగి పెద్ద 15-16 సంవత్సరాలు అట్లా యుక్త వయసు వచ్చింది. మగవాళ్ళకేమో మేషం రావాలి, మేషం రాకపోతే బాగోదు, ఏంద్రో తేడాగానొస్తుంది అని అడుగుతారు. ఆడపిల్లకి మేషం వచ్చిందనుకో బాగోదు. మరి ఇద్దరికీ అయ్యే పెదాలు, అర్థమవుతుందా? ఆడపిల్లకి అయ్యే పెదాలు, మగపిల్లగాడికి అయ్యే పెదాలు. ఆమెకి మేషం వస్తే బాగోదు, ఆయనకి మేషం రాకపోతే బాగోదు. ఆయన తినేది అదే తిండి, ఆమె తినేది అదే తిండి. తిండిలో తేడా లేదు, తాగే దాంట్లో తేడా లేదు, పెరిగే దాంట్లో కూడా తేడా లేదు. కానీ పెరిగిన తర్వాత మేషం వస్తే ఒకరికి బాగోదు, మేషం రాకపోతే ఒకరికి బాగోదు. ఏ వయసులో ఏమి ఇవ్వాలి, పళ్ళు ఎప్పుడు ఇవ్వాలి, మేషం ఎప్పుడు ఇవ్వాలి, మేషం ఎందుకు ఇవ్వకూడదు, మేషం ఎందుకు ఇవ్వచ్చు, ఎవరికి ఇవ్వాలి, ఎవరికి ఇవ్వకూడదు. మహాజ్ఞానవంతుడి యొక్క పథకం ఇదంతా. నిన్ను భూమి మీద ఎన్నాళ్ళు ఉంచాలి, అనేది ఇన్ని వరాలు ఇన్ని అనుగ్రహాలు ఇస్తే ఆయన ఒక్కడిగా నమ్మండి అంటే, నువ్వు చెప్తే మేము నమ్మాలా? నీకు నోరిచ్చాడే, నోరు ఇవ్వకపోతే ఈ భూమి మీద నీకు ఇచ్చేవాడు ఎవరు లేరు. నోరు ఇచ్చినోడు కాకుండా ఏరేవాడిని దేవుడు అంటున్నావంటే సొమ్ము ఒక్కడిది సోకొక్కడిది. నిన్ను ఇచ్చినోడు కాకుండా ఏరేవాడిని నువ్వు ఆ మహాశక్తిమంతుడు నీకు నోరు ఇవ్వలేని వాడికి అది ఇచ్చావంటే, ఆ శక్తి ఉందని నువ్వు అంటున్నావంటే నీ అంత అజ్ఞాని భూలోకంలో లేడు.